భారతదేశం చట్టబద్ధ పాలనలో ప్రపంచంలో 142 దేశాలని పరిశీలిస్తే అందులో 77వ స్థానంలో భారతదేశం ఉంది. నేర న్యాయ వ్యవస్థలో ప్రపంచంలో భారతదేశం 89వ స్థానంలో ఉంది. పోలీస్ యంత్రాంగం రాష్ట్ర పరిధిలో ఉండటం వలన నేరాలు, లా అండ్ ఆర్డరు, క్రిమినల్ నేరాలు ఇలాంటివన్నీ కూడా రాష్ట్ర పరిధిలో చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. కానీ రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు ఏర్పడటం, కుటుంబ పార్టీలు ఏర్పడటం, ఈ పార్టీలు న్యాయ వ్యవస్థని, పోలీస్ వ్యవస్థని స్వయం ప్రతిపత్తిగా ఉంచకుండా వాటిల్లో దూరి జోక్యం కల్పించుకొని ఆయా రాజకీయ పార్టీల ప్రైవేట్ సైన్యంగా పోలీస్ వ్యవస్థని మారుస్తున్న పరిస్థితి. భారతదేశంలో సుమారు 26 లక్షల మంది పోలీసు యంత్రాంగం ఉంది. అందులో ఒక 20% వరకు నిరంతరం ఎప్పుడూ ఖాళీలు ఉంటా ఉంటాయి. ఉన్న పోలీసుల్లో శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మంత్రులు, ముఖ్యమంత్రులు వీళ్ళ సెక్యూరిటీ కోసమే చాలామందిని ఉపయోగించటం, వారి అవసరాల కోసం ఉపయోగించటం, వారి పర్యటన సందర్భంగా వందలాది మందిని పోలీసుల్ని సమీకరించటం, ఇది నిరంతరం జరుగుతూ ఉంది. అధికార పార్టీలు ప్రత్యర్థుల్ని వెంటాడటానికి, వేటాడటానికి, వారిని అరెస్ట్ చేయటానికి, కక్ష సాధింపుకి పోలీస్ యంత్రాంగాన్ని వాడుకుంటున్న పరిస్థితిని చూస్తున్నాం. భారతదేశంలో 2011 2022 మధ్య 1107 లాకప్ మరణాలు ఈ దేశంలో సంభవించినాయి. ఈ చనిపోయిన వారిలో అత్యధికులు దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల వారు, అతి పేదలు. 1100 మంది చనిపోయిన ఏ ఒక్క పోలీసు అధికారికి కూడా శిక్ష పడలేదు. కామన్ కాజ్, లోక్నీతి లాంటి సంస్థలు చేసిన సర్వేలో ఒక ఆశ్చర్యకరమైన విషయాలు బయటపడింది. పోలీసుల్ని సర్వే చేస్తే, వాళ్ళ అభిప్రాయాలను సేకరిస్తే 50% పైగా పోలీస్ యంత్రాంగం నేరస్తులు పట్టుకొని వారికి శిక్ష పడాలంటే, వారి నుంచి సమాధానం తీసుకోవాలంటే బలప్రయోగం తప్పనిసరి, వారిని కొట్టడం తప్పనిసరి, వారిని హింసించడం తప్పనిసరి అని తెలియజేయటం జరిగింది.
ప్రపంచంలో సైన్స్ అండ్ టెక్నాలజీ బాగా పెరిగింది. రకరకాలైన శాస్త్ర సాంకేతిక రంగాలను ఉపయోగించుకుని తప్పులను రాబట్టచ్చు. సీసీ కెమెరాలు, డ్రోన్లు, సైబర్ క్రైమ్ని నివారించడానికి అనేక రకాలైన శాస్త్రీయ పరిశోధనలు ఇవన్నీ మనకు అందుబాటులో ఉన్నాయి. కానీ వీటేటిని ఉపయోగించుకోకుండా కేవలం కొట్టడం ద్వారా, హింసించడం ద్వారా వాస్తవాలను రాబట్టుతున్నటువంటి పరిస్థితి పోలీస్ యంత్రాంగంలో ఉంటా ఉంది. ఇది కాకుండా పోలీసులు నియమించేటప్పుడు కానీ, వారికి ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు కానీ, వారికి ప్రమోషన్ ఇచ్చేటప్పుడు కానీ వీటన్నిటిలో అధికార పార్టీ నేతల యొక్క హస్తం ఉంటుంది, వారి జోక్యం ఉంటుంది. మొన్న జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల తర్వాత గెలిచిన అధికార పార్టీ నేతలు, ముఖ్యంగా ఎమ్మెల్యేలు, ఈ ఎస్ఐల్ని, సిఐల్ని, వీళ్ళని వారి వారి ప్రాంతాలకు తీసుకురావటానికి వారి దగ్గర నుంచి లిఖితపూర్వకంగా ఒక లెటర్లు తీసుకోవటం, వారి దగ్గర నుంచి 10 లక్షల నుంచి 20 లక్షల దాకా డబ్బులు తీసుకోవటం, తద్వారా వారి మనుషుల్ని వారి నియోజకవర్గంలో ఎస్ఐలుగా, సిఐలుగా తీసుకురావటం ద్వారా వారి యొక్క ప్రత్యర్థుల మీద వీరిని ఉపయోగించడం పెరిగిపోతూ ఉంది. గత సంవత్సర కాలంలో కొన్ని వందల కేసులు ప్రత్యర్థుల మీద పెట్టడం జరిగింది. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో తెనాలి దగ్గర ముగ్గురు యువకుల్ని వారికి గతంలో గంజాయితో పరిచయం ఉందని, తాగుబోతులని, చీటర్స్ అని, రౌడీలని రకరకాల పేర్లు పెట్టి యథేచ్ఛగా నడి రోడ్డు మీద అనేక మంది ప్రజలు సమక్షంలో గొడ్డును బాదినట్టుగా విపరీతంగా కొట్టడం జరిగింది. ఈ కొట్టడం తప్పు కాదు, అలాగే శిక్షించాలి అని అధికార పార్టీలో ఉన్న హోమ్ మినిస్టరు, ముఖ్యమంత్రి, స్థానిక మంత్రులు వీరు చెప్తూ ఉంటే ఈ దేశం ఎటువైపోతుందో అర్థం కావటం లేదు. ఆ వీడియో విడుదలై ప్రపంచమంతా చూస్తూ ఉంటే ఏమాత్రం సిగ్గుపడకుండా, ఏమాత్రం బాధపడకుండా ఆ తప్పు చేసిన ఆ సిఐలు ఇద్దరిని సస్పెండ్ చేయటం కానీ, టర్మినేట్ చేయటం కానీ, కనీసం ట్రాన్స్ఫర్ చేయటం కానీ చేయకుండా వారికి బలాన్ని, ఊతాన్ని ఇవ్వటం ద్వారా ఈ రాష్ట్రంలో భవిష్యత్తులో పోలీస్ యంత్రాంగాన్ని ఒక ప్రైవేట్ సైన్యంగా, అధికార పార్టీ యొక్క ప్రైవేట్ సైన్యంగా ఎలా వాడుకోబోతున్నారో అర్థమవుతా ఉంది. ప్రజలు చైతన్యవంతులు కావాలి, ప్రజలు జాగృతులు కావాలి. ఇలాంటి హింస పనికిరాదని చెప్పాలి. మరొక వైపున పోలీస్ యంత్రాంగం ఈ రాష్ట్రంలో ప్రతి మద్యం షాపు దగ్గర నుంచి ప్రతి నెల 20,000 నుంచి 30,000 దాకా కమిషన్లు తీసుకోవటం, ప్రతి పేకాట కేంద్రం నుంచి డబ్బులు తీసుకోవటం, గంజాయి బ్యాచ్ల దగ్గర నుంచి డబ్బులు తీసుకోవటం, రౌడీ షీటర్ల నుంచి డబ్బులు తీసుకోవటం, స్థానికంగా రోడ్ల పక్కన చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్న వాళ్ళ దగ్గర నుంచి రోజువారీ మామూలు తీసుకోవటం, ఇవన్నీ సహజంగా జరుగుతున్న పనులుగా కనపడుతూ ఉన్నాయి. ఇలా చేస్తున్న వారిని ఏమాత్రం శిక్ష పట్టడం జరగటం లేదు. స్థానిక ఎమ్మెల్యే ఏం చెప్తే చేసే విధంగా పోలీస్ యంత్రాంగం మారింది. ఈ పరిస్థితి మన దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ మంచిది కాదు. జైళ్ళల్లో దాదాపు 5 లక్షల మందికి పైగా మగ్గుతూ ఉన్నారు. అందులో 1 లక్ష మంది ఎలాంటి విచారణ లేకుండా దాదాపు 2-3 సంవత్సరాల నుంచి జైల్లో కొనసాగుతూ ఉన్నారు. వీళ్ళని కూడా మనం గమనిస్తే వీళ్ళలో కూడా అత్యధిక మంది పేదవాళ్ళు, దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల వారు కనపడుతూ ఉన్నారు. పోలీస్ స్టేషన్ చుట్టూ చూస్తే ప్రతిరోజు సాయంత్రం మనం వెళ్ళి గమనిస్తే అనేక మంది అతి పేదలు ఆ స్టేషన్ చుట్టూ చిన్న చిన్న పెట్టి కేసులతో ఉంటా ఉన్నారు. ఒక ఎఫ్ఐఆర్ బుక్ చేయాలంటే కనీసం 10,000 రూపాయలు ఇస్తే తప్పితే ఎఫ్ఐఆర్ బుక్ చేయలేని పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఒక గ్రామంలో ఘర్షణ జరిగిందంటే వెంటనే ఎఫ్ఐఆర్ బుక్ చేయటంలా ఆ గ్రామంలో ఉన్న అధికార పార్టీ నేత చెప్తే బుక్ చేస్తున్నారు, చెప్పకపోతే మానేస్తున్నారు. ఈ రకంగా అధికార పార్టీ నేతలకి ఒక ప్రైవేట్ సైన్యంగా పోలీస్ వ్యవస్థ మారితే పోలీస్ వ్యవస్థకున్న ఆ నిజాయితీ, పోలీస్ వ్యవస్థకున్న ఆ నమ్మకం ప్రజల్లో కోల్పోతారు. 1861లో బ్రిటిష్ పాలనలో ఏర్పాటు చేసిన పోలీస్ చట్టమే ఈ రోజుకి అమలవుతూ ఉంది. ఐక్యరాజ్య సమితి ప్రతి 10 లక్షల మంది ప్రజలకి 222 మంది పోలీస్ యంత్రాంగం ఉండాలి అని భావిస్తే ఆంధ్రప్రదేశ్లో కేవలం 130 మంది మాత్రమే కొనసాగుతున్నారు. ప్రతి 10 లక్షల మందికి కనీసం 50 మంది న్యాయమూర్తులు పనిచేయాలని భావిస్తే ఇండియాలో కేవలం 15 మంది మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. దాదాపు ఇండియాలో 5,000 మంది ఐపీఎస్ ఆఫీసర్లు పనిచేస్తున్నారు. వారిలో 10% పోస్టులు ఎప్పుడు ఖాళీగా ఉంటా ఉన్నాయి. ఆ సంఖ్య మరింత పెరగాలి. పోలీసులు స్వయం ప్రతిపత్తితో రాజకీయ జోక్యం లేకుండా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అప్పుడే చట్టబద్ధ పాలన కొనసాగుతుంది. రాష్ట్ర పరిధిలో ఉన్న పోలీసు వ్యవస్థని అటు రాష్ట్ర పరిధిలో కానీ కేంద్ర పరిధిలో కానీ ఉంచకుండా ఒక స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థగా దాన్ని నియమిస్తూ ఆ సంస్థ నిర్వహణకి అత్యున్నతమైన నిపుణులను, రాష్ట్ర కేంద్ర ప్రతినిధులను అందులో ఉంచి చట్టబద్ధ పాలన కొనసాగటానికి ఉపయోగపడాలని janachaitanyavedika కోరుకుంటుంది. స్వయం ప్రతిపత్తి లేకుండా ఇది సాధ్యం కాదని భావిస్తుంది. తెనాలి సంఘటన మనకు కనువిప్పు కలిగిస్తుంది.
ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తెనాలిలో జరిగిన ఆ యువకులపై దాడిని ఖండిస్తూ చట్టబద్ధంగా ఆ పోలీసు అధికారుల్ని శిక్షిస్తూ ప్రజలకి పోలీస్ వ్యవస్థ మీద ఒక నమ్మకాన్ని కలిగించాలని కోరుకుంటున్నాం. బలప్రయోగం ద్వారా వాస్తవాలు రాబట్టుకోవాలనే ప్రయత్నాన్ని మాని దానికి బదులు ఆధునిక టెక్నాలజీని ఉపయోగించి, సీసీ కెమెరాలు ఉపయోగించి, సాక్షుల్ని ఉపయోగించి వాస్తవాలను రాబట్టుకోవాలి. చట్టాన్ని తమ చేతుల్లో తీసుకొని తామే శిక్షించే విధంగా ఉంటే ఇక న్యాయ వ్యవస్థ యొక్క అవసరం ఏంటి? న్యాయ వ్యవస్థ తన పని తను చేసుకోవాలి. పోలీస్ పని ఎఫ్ఐఆర్ బుక్ చేసి న్యాయ వ్యవస్థ ముందు ఆ నిందితుల్ని ఉంచటం, న్యాయ వ్యవస్థ వేసిన శిక్షని అమలు చేయటం, ఆ బాధ్యత మాత్రమే తీసుకోవాలి. వీరే తమ చేతుల్లోకి తీసుకొని శిక్షలు విధించడం అనేది కొనసాగితే సమాజంలో అరాచకం పెరుగుతుంది.